దొంగిలించి తేవాలా? మనకిచ్చిన దాంట్లో 90 తిని 10 ఇవ్వాలి.
ఇటువంటి చేయబాకండ్రా, చాలా అంటే చాలా తప్పు. కష్టపడుతున్నారు, అర్థమైందా? ఒక కూలివాడు ఒక రోజుకి 700 రూపాయలు సంపాదిస్తే దాంట్లో దశమ భాగం అంటే 70 రూపాయలు. ఆ 70 రూపాయలు ఉంటే వాడికి భోజనము, టిఫిన్ జరిగిపోతుంది. దాన్ని ఎత్తకపోయి ఇచ్చేదేంద్రా? రే, ఇట్లా మీరు ఒళ్ళు వంచి కష్టపడలేకపోతే అడుక్కు తినండిరా బెగ్గర్లాగా. నా కొడకలారా, ఇట్లేంద్రా ప్రజల్ని మోసం చేసేది? ఒక పక్క రాజకీయ నాయకులు మోసం చేస్తూ, ఒక పక్క గవర్నమెంట్ ఎంప్లాయీస్ మోసం చేస్తూ, ఇటు పక్క మీరు మోసం చేస్తూ, వాడు ఎట్రా బతకాల్సింది? అంటే వాడు పేద స్థితిలో ఉన్నప్పుడు అటే ఉండాలి, వాడు నాకిచ్చుకొని పోవాలా? చా, మీ బెగ్గర్ గ్రూపులు ఎక్కడ తయారయ్యారా మాకు నాయన? ఎందుకురా రే, పాపం రా రే, తప్పురా. నా మాట నాటికైనా పోయి పీతి గుంటలో తలకాయ పెట్టి చచ్చిపోండిరా, హ్యాపీగా చచ్చిపోండి. ఆ మురికి గుంటలో పెట్టిండ్రా పీతి నా కొడకలారా, మీకు ఎందుకురా?